भारत माता की। मातरम मातरम। वंदे मातरम। मातरम मातरम। वंदे मातरम। मातरम मातरम। वंदे मातरम।
आज हम टीएसपीएफ और इरिगेशन डिपार्टमेंट, सीआरपीएफ के तरफ से इंडिपेंडेंस डे का हर घर तिरंगा कैंपेन के दौरान हम लोग आज बाइक रैली किया है। हमारा यूनिटी, हमारा स्ट्रेंथ, हमारा स्पीड, इसको शो करने के लिए, हमारा प्रोजेक्ट करने के लिए आज बाइक रैली एक साथ में हम लोग किया था। पुलिस स्टेशन से स्टार्ट करके नागार्जुनसागर डैम के ऊपर में हमने अभी इसको फिनिश किया है। Thank you.
Good evening all of you. మన ఇరిగేషను, సిఆర్పిఎఫ్, ఎస్పీఎఫ్, మన లా అండ్ ఆర్డర్ సిఐ గారు అందరం కలిసి బైక్ ర్యాలీ నిర్వహించిన ఇవాళ. అక్కడ పైలాన్ ఏం కాలనీ? హిల్ కాలనీ, హిల్ కాలనీ నుంచి, బాలవిహార్ నుంచి నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ డ్యామ్ వరకు చేసినాం. 15th August, రేపు 15th August, 78th 15th August ఉంది కాబట్టి దాని గురించి అందరూ కలిసికట్టుగా ఉండాలా. మనకు స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అవుతుంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని అందరం ఇట్లనే కలిసికట్టుగా ఉండాలా, కలిసి బతకాలా, కలిసి ఉండాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ బైక్ ర్యాలీ తీశాము. జై భారత్ మాతాకి జై! జై భారత్ మాతాకి జై! జై భారత్ మాతాకి జై! Thank you.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక రోజు ముందుగా మరి జెండా ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. టీఎస్పీఎఫ్ డిఎస్పి గారు సుధాకర్ రెడ్డి గారు మరియు సారు షహర్ అలీ గారు సిఆర్పిఎఫ్ కమాండర్ మరియు మరి సిఐ గారు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్ అందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. పూర్వ ప్రముఖులు కూడా చాలామంది, మరి ఇరిగేషన్ వాళ్ళు, ఆఫీసర్స్ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. బాలవిహార్ నుండి మొదలుపెట్టి మరి హిల్ కాలనీ నుండి కిందికి దిగి మరి ఆ మెయిన్ రోడ్ నుండి బస్ స్టాండ్ను అవన్నీ కలుపుకుంటూ పిల్లర్ పార్కును, మన మెయిన్ డ్యాము ఎండిఎల్ను కలుపుకొని ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా జరిగింది. అందరూ ఐకమత్యం చాటి ఈ సక్సెస్ఫుల్ చేయడానికి సహకరించిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
జై భారత్ మాతా.
भारत माता की। भारत माता।